Hi friends and welcome back to my channel. So friends, ఇవాళ వీడియోలో మనం టాలీవుడ్లో ఉన్న హీరోస్ మరియు వాళ్ళ ఫాదర్స్ ఎవరైతే ఉన్నారో వారు వారసత్వంగా తెలుగు ఇండస్ట్రీలో పనిచేస్తున్నారా, లే లేకపోతే ప్రజెంట్ ఉన్న హీరోస్ వాళ్ళ వారసత్వాన్ని ఆ యొక్క ఫీల్డ్ ప్రొఫెషన్ని ఎంచుకోవడం మొదటిసారా అనే ఫ్యాక్ట్స్ని అయితే ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. మీరు మా ఛానల్ కొత్తగా అయితే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సో that ఇలాంటి వీడియోస్తో మేమైతే మీకు ఇన్ఫర్మేషన్ని అందిస్తాము. సో టాలీవుడ్లో మన యాక్టర్ బాలకృష్ణ గారు, బాలకృష్ణ గారి ఫాదర్ పేరు ఎన్టీఆర్, నందమూరి తారక రామారావు. నందమూరి తారక రామారావు గారు ఒక గొప్ప యాక్టర్తో పాటు తెలుగుదేశం పార్టీతో అయితే సీఎంగా అయితే చేశారు. టాలీవుడ్లో మరొక హీరో నితిన్. నితిన్ వాళ్ళ ఫాదర్ పేరు సుధాకర్ రెడ్డి. సుధాకర్ రెడ్డి గారు ప్రస్తుతం సినీ నిర్మాతగా అయితే వర్క్ చేస్తున్నారు. నితిన్ పలు చిత్రాలలో సూపర్ హిట్ చిత్రాలను అయితే ప్రజలకి అందించారు. అలాగే టాలీవుడ్లో మరొక హీరో నిఖిల్ సిద్ధార్థ. ఈయన ఫాదర్ పేరు శ్యామ్ సిద్ధార్థ. నిఖిల్ సిద్ధార్థ ఒక్కరే మనకైతే టాలీవుడ్లో అయితే కనిపించారు. ఈయన ఫాదర్ ప్రస్తుతం అయితే ఈ లోకంలో లేరు. టాలీవుడ్లో ఉన్న మరో యాక్టర్ విశ్వక్ సేన్. విశ్వక్ సేన్ వాళ్ళ ఫాదర్ పేరు కరాటే రాజు. ఈయన సినీ నిర్మాతగా అయితే వర్క్ చేశారు. విశ్వక్ సేన్ ప్రస్తుతం అయితే చాలా కష్టపడి మనకి హిట్ ఫిల్మ్లు అయితే అందిస్తున్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరొక హీరో జగపతి బాబు. ఈయన ఫాదర్ పేరు రాజేంద్ర ప్రసాద్. రాజేంద్ర ప్రసాద్ గారు కూడా సినీ రంగంలో సినీ నిర్మాతగా అయితే వర్క్ చేశారు. జగపతి బాబు ప్రస్తుతం విలన్ రోల్స్ అయితే ఎక్కువగా చేస్తున్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరొక హీరో వెంకటేష్. వెంకటేష్ వాళ్ళ ఫాదర్ పేరు రామానాయుడు. రామానాయుడు కూడా సినీ రంగంలో సినీ నిర్మాతగా అయితే వర్క్ చేశారు. వెంకటేష్ ప్రస్తుతం ఇంకా సినిమాలు అయితే చేస్తున్నారు. సో ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు మా ఛానల్ కొత్తగైతే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సో that టాలీవుడ్లో ఉన్న మరీ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ మళ్ళీ విషయాలనైతే మీకు మేము వీడియో ద్వారా అయితే తెలియజేస్తాం. సో ఈ వీడియోని అయితే తప్పనిసరిగా లైక్ చేసి షేర్ అయితే చేయండి friends. With that stay safe, thank you, have a nice day and Jai Hind.